ఇద్దరు కొడుకులు.
ఇద్దరు కొడుకులు ఏం చేస్తారు?
ఇక కైకి కూలి.
ఏ ఊరు అసలు మొదలు మీరు?
మాదా సిద్దిపేట, వరంగల్.
40 ఏళ్ళ నుంచి ఇక్కడ ఉంటారు.
40 ఏళ్ళ నుంచి ఉంటుంది.
ఇక్కడనే
ఇక్కడ.
వచ్చినప్పుడు కొనుక్కున్నారా లేకపోతే కిరాయికి వచ్చి కొన్నారా?
కిరాయి కొనుక్కున్నాం.
మొదటి నుంచి ఎన్ని గజాలు?
మొదటి నుంచి జాబ్ అనుకొని. ఇది 110 కదా.
మార్కు పెట్టిపోయారా ఇప్పుడు?
ఏం పెట్టలే మాకు మార్కు.
ఇక్కడంతా పోతుందని చెప్తున్నారు.
పోతుంది అంటారు కానీ పోతుంది అన్న చెప్పుడే కానీ ఇంకా ఏం రాలేదు.
మ్యాప్లో చూపెట్టారు, మ్యాప్లో చూపెట్టారు మారకి.
ఆమె
ఇప్పుడు మనం ఇంతకుముందు వెళ్ళాం కదా, అక్కడ మారకేసారు.
అప్పుడు అంతా చెట్లు చెదారము గలీజ్గా కొట్టి చంపేసేది కూడా ఇక్కడ చెట్లకు. అప్పుడు లేని భయం ఇప్పుడు పెడతారు. ఆ భయం పోతాయి పోతాయి అంటే మరి ఎక్కడ పోతాం మేము?
పెద్ద టెన్షన్.
రంది అయిపోతుంది మాకు.
ఎక్కడ పోతాము, ఏం
కైకిలు కూలి చేసుకొని బతికేటోళ్ళం మేము.
మీరు భయపడొద్దు, మేము ఉన్నాము, మోదీ గారు ఉన్నారు మీకు, మేము ఉన్నాము అని చెప్పడానికి వచ్చినాం మేము గరీబుల కోసం కాపాడి.
అదే చాలా సంతోషం అట్లా చెప్తే.
కానీ మీరు ఒక్క మాట మీద గట్టిగా ఉండండి.
కానీ పోవాలంటే ఎక్కడ పోతాము, ఏం కథ? ఇక్కడ 40 ఏళ్ళ నుంచి ఉన్నాము. ఇంత ఇంత పిల్లలు, నా పిల్లలు, ఈమె మన్మరాలు.
అవునమ్మా,
కానీ
మీరేం భయపడద్దు, మీ వెంట పార్టీ ఉంది, నరేంద్ర మోడీ గారు ఉన్నారు.
మేము ఎంత దూరము, మేము పని చేసుకొని బతికేటోళ్ళం.
ఉండాలి, ఉంటేనే కష్టం చేసుకుంటే బతికేటోళ్ళం మేము.
ఎక్కడ పోతాం నాయన? ఎక్కడనో చేస్తే ఆడికెళ్ళి వచ్చి చేసుకుంటామా?
అప్పుడు ఇట్లా కొడితే ఇట్లా దోమలు వచ్చు, ఆ దినములనే భయపడలేదు. ఇప్పుడు కాల్ చేయరి పోతాయి అని చెప్తే ఎక్కడ పోతాము మేము?
ఎక్కడ పోతాం?
మాత్రం అయితే కాల్ చేయము.
సరే, గట్టిగా ఉండండి, మీ వెనకాల మేము ఉంటాంలే. కానీ
దసరా ముందే అమ్మ వాళ్ళ ఇంటికి ఊరికే తిరిగినాము.
కొనుక్కొని ఐదారు ఉన్నాయి బాజారు.
కొన్ని కొన్ని ఉన్నాయి. అంటే ఏంటంటే రిజిస్ట్రేషన్ లేవు, నోటరీ ఉంది మా దగ్గర.
ఎన్ని గజాలు మొత్తం?
100.
నాలుగు ఫ్యామిలీలు ఉంటారు. ఏం చేస్తుంటారు?
నాలుగు ఫ్యామిలీ. నేను జాబ్ చేస్తాను సార్. మా వారు చనిపోయారు.
ఎట్లా,
నేను జాబ్ చేస్తాను ప్రైవేట్.
ఇక్కడ ప్రైవేట్ జాబా?
ఇలా ఢిల్లీ స్మిత్ కంపెనీలో చేస్తాను.
ఓ ఓకే, ధైర్యంగా ఉండండి.
ఇక మీరునే చూడండి సార్ అట్లా.
అన్న మీకు ధైర్యం మన అమ్మ ఇంకో ధైర్యం ఇవ్వడానికి వచ్చిండు అన్న. బీజేపీ పార్టీ ఎప్పుడే అండ ఉంటదమ్మా, పేదవాళ్ళకి అందరికి ఎప్పుడు అండ ఉంటది.
మంచిదే.
खरीदे कितने लोग रहते? कितना कितना गज का मकान है? कितना गज का है मकान? 100 गज का।
क्या बोल रहे हैं? जाता बोल रहे, घर जाता बोल रहे।
सुन रहे हैं आपको।
ठीक है।
ठीक है, आपके मदद के वास्ते बीजेपी पार्टी।
कुछ भी है, हमारा कारपोरेटर है, आप उनको बताओ, भारतीय जनता पार्टी आपके साथ है, ये आपका पार्षद के सदस्य है, साथ में रहेंगे, यही रहते, मिलते रहते हैं। आपको भरोसा दिलाने के लिए आए हैं।
ఇప్పుడు ప్లేస్ చేస్తాను, తొందర పెట్టేస్తాను ఇప్పుడే.
కొన్నారా? టన్నింగ్
ఇక్కడ అయిపోయింది ఇంతే.
కొన్నాయి కదా, ఇప్పుడు మీ లెక్క ప్రకారం ఎన్ని ఇండ్లు ఉన్నాయి ఇప్పుడు ఈడ? ఎన్ని కుటుంబాలు ఉంటాయి?
ఈ మనదేమో 4 ఫ్యామిలీలు.
ఇక్కడంతా
ఈ గల్లీ అంతా ఎన్ని ఉంటాయి?
ఎన్ని గజాలు ఉంది? ఇది 145, 94.
తీసుకుందామా?
చెత్త వేసుకోరు బాజాబ్తా.
అది చెక్ చేసుకున్నాం 145.
ఏం చేస్తుంటారు?
వాక్ త్రూలు చేసుకుంటావు ఏ వాక్ త్రూలే.
తొందరగా.
భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, లక్ష్మణ నాయకత్వం, లక్ష్మణ నాయకత్వం.
హలో అన్న, ఇప్పుడే రీచ్ అయినా మేము, ఇప్పుడే రీచ్ అయినాం.
भारत माता की जय। कब से है ये?
బయట.
कितने फैमिली?
నా మనమని మనవరాలు అంటే అన్న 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 మనవడు కావాలన్నకి.
బాబు జరంతా
ఫోన్ వస్తే మనం ఫోటో వాడు రాకుంటుంది.
ఇవన్నీ పోయేదా?
ప్లాట్లు ఎఫెక్ట్ అవుతున్నాయి. ఈస్ట్ వెస్ట్లో ఇన్ని అవుతున్నాయి. ఇక్కడ వరకు రైతులే అండి. ఇదంతా సరిపోతుంది.
ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నామా?
ఇక్కడ ఉన్నాం. ఇక్కడ స్టేట్ రోడ్ ఇది. ఇక్కడ ఉన్నాం.
ఇది మూసి.
ఇది మూసి.
ఇప్పుడు ఆరెంజ్ మార్కింగ్ ఇచ్చింది కానీ ఇది మూసి ఇంతవరకు బఫర్ తీసుకుంటా ఉంటున్నారు. ఒక్కొక్క దగ్గర ఇంకా ఎక్కువ ఉంది, ఒక్కొక్క దగ్గర తక్కువ ఉంది.
తక్కువ ఉంది. పోతాను 7 ప్లాట్లు పోతున్నాయి,
ఇంతవరకు మూసి ఇట్లా పొంగింది ఎప్పుడు లేదు.
ఎప్పుడు లేదు. నాకు 55 years అన్న, నేను చూసిన చరిత్ర లేదు.
ఈ గ్రీన్ గ్రీన్ వరకు కూడా రాలే.
ఆ తాటి చెట్టు అవతలనే ఉంది.
ఈ గ్రీన్ కాదు, ఈ గ్రీన్.
ఇక్కడ డెప్త్ ఎక్కువ ఉంటుంది అన్న. ఇక్కడ డెప్త్ ఎక్కువ ఉంటుంది. సిటీలోనేమో డౌన్ ఉంటుంది, తక్కువ ఉంటుంది. ఇక్కడ డెప్త్ ఎక్కువ ఉంటుంది. మీరు రండి, ఇక్కడ కనబడుతుంది మీకు ఈజీగా.
దగ్గరనేమో పొల్యూషన్
ఫోన్ లేదు, ఫోన్ ఉంటే మొత్తం వీడియోలు చూపిస్తుంది.
గ్రౌండ్ వాటర్
ఇక్కడ నుంచి చెత్త వేసింది, కింద డైరెక్ట్ ఆ వాటర్ నుంచి అంతా రోజు వస్తుంది.
ఎట్లా కిందికి అంత దూరం దాకా ఉందా?
అంత దూరం ఇప్పుడు చీరాలు తిరుమల.
మన ఫామ్ హౌస్ నీళ్ళు చెక్ చేస్తే బాగానే ఉండేది మళ్ళీ.
అటు బాగుంటుంది.
మళ్ళీ
ఇటు బ్యాక్ సైడ్, ఇటు ఫ్రంట్ కంటే కూడా ఆ చీరాల బండ కూడా
మొన్న చెరువులు చేశారు ప్రజలు వచ్చినప్పుడు, వాటి నుంచి కూడా వీటికే ఇచ్చారు. ఆ కాలువలు డ్రైనేజ్ కూడా ఆ చెరువుల్లో సో ఇంకా నాశనం చేశారు.
మూసీ పరివాహక ప్రాంతంలో నాయకులు ఇక్కడ సందర్శించి, ఇక్కడ ప్రజలతో మాట్లాడి, ఇక్కడ ప్రజలతో వసించి, వారి కష్టాలను తెలుసుకొని, ఇక్కడ ఏ విధమైనటువంటి ఒక ప్రజలు కష్టాలు భరిస్తున్నారో అవి తెలుసుకొని ప్రభుత్వానికి ఒక నివేదిక లాంటిది కూడా భారతీయ జనతా పార్టీ ఇవ్వాలనేది సూచన కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా నిర్ణయం జరిగింది. రేవంత్ రెడ్డి గారు మీకు దమ్ముంటే మూసి రోజు మూసి పరివాహక ప్రాంతంలో మన వెనకనే మూసి ఉన్నది చూసారు, మీరు కూడా చూసారు, మీడియా వాళ్ళు మీరు చూసారు. ఇక్కడ వసిస్తున్నటువంటి ఒక మహిళలకి చాలా మంది ఉన్నారు. ఇక్కడ ఈ కాలనీ ఇది బఫర్ జోన్ ఉందని చెప్పేసి దీన్ని లైనింగ్ పెట్టారు. వారు చెప్పిన గత 100 సంవత్సరాల నుంచి ఇక్కడ చాలా మంది ఈ ప్లాట్ ఓనర్స్ వాళ్ళ తల్లిదండ్రులు చెప్పిన విషయాలు, వాళ్ళు చూసిన విషయాలు, ఆయనకి 70 ఏళ్ళు ఉన్నాయి. గత 70 సంవత్సరాల నుంచి ఇక్కడ నీళ్లు పైకి దాకా రాలేదు, అక్కడ చేరిపోయేది. అంతకుముందు మొత్తం అంటే పీర్జాదిగూడ గతంలో 21లో వచ్చినటువంటి వరదలకు మునిగినప్పుడు కూడా ఇక్కడ ఎటువంటి ఒక చుక్క నీళ్లు కూడా పైకి రాలే. మరి అటువంటి ఒక నేపథ్యంలో మరి మూసి ఏదైతే ప్రక్షాళన చేసేది ఉందో, క్లీనింగ్ చేసేది ఉందో దానికి బీజేపీ వ్యతిరేకం కాదు. కానీ ఇక్కడ గతంలో నివసిస్తున్నటువంటి ఒక ఎవరైతే జనాలు ఉన్నారో 20 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాలు ఇల్లు కట్టుకొని ప్లాట్లు చేసుకొని మున్సిపాలిటీయే సివరేజ్ లైన్ వేసింది. ఇక్కడ మేము చూసి దాని మీద నుంచి మనం ఇప్పుడు ట్యాక్స్ కడుతున్నారు, మనకు మున్సిపల్ నెంబర్ వచ్చినాయి, ఎలక్ట్రల్ వచ్చినాయి, ఎలక్ట్రల్ లిస్టులో వాటర్ కనెక్షన్స్ ఇచ్చారు, కరెంట్ కనెక్షన్స్ ఇచ్చారు, మళ్ళీ ఎల్ఆర్ఎస్ కూడా చేయించుకున్న ఎల్ఆర్ఎస్ కూడా అయినాయి, మళ్ళీ లోన్స్ ఇచ్చారు, బ్యాంక్ లోన్స్ ఇచ్చారు. ఇప్పుడు మహిళలు చెప్తా ఉన్నారు. మరి అటువంటి పరిస్థితుల్లో ఈరోజు వాళ్ళని ఎందుకు భయభ్రాంతం చేస్తున్నారు నాకు అదే అర్థం కావట్లేదు. మీరు మూసి క్లీన్ చేయండి. ఈరోజు సాంకేతికమైనటువంటి ఒక ప్రగతి జరిగింది. రీటైనర్ వాళ్ళతోని మీరు క్లీన్ చేసుకుని నది ప్రవాహాన్ని మీరు మార్చండి. గతంలో 600 కోట్లతోని కేంద్ర ప్రభుత్వం ఎస్టీపీలు నిర్మాణం చేస్తే మీరు దాన్ని మార్చి ఈటీపీ చేయండి, ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్. చెరువుల్లో నుంచి గత అనేక సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ చెప్తుంది చెరువును రక్షించండి అని చెప్పి. అటు గత ప్రభుత్వం పట్టించుకోలేదు, ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా పట్టించుకోవట్లేదు. మీరు ఎస్టీపీలు ఈటీపీలు ఏదో ఉన్నాయో దాన్ని సరిగా మెయింటైన్ చేయండి. ఏ ఎస్టీపీ ఏ ఈటీపీ కూడా సిటీలో పనిచేయట్లేదు. అవన్నీ కూడా క్లీన్ వాటర్ అంతా కూడా దీంట్లో మీరు అక్కడ క్లీన్ చేస్తే మూసి క్లీన్ అవుతుంది. మీరు దాన్ని పట్టించుకోకుండా మీరు మూసీనే క్లీన్ చేస్తారంటే మొత్తం హైదరాబాద్ సీవరేజ్ అంతా కూడా మూసీలో పోతుంది. ఎవరు క్లీన్ చేస్తారు దీన్ని? మీరు అది ముందు ఆపండి. అది ఆపిన తర్వాత మీరు రీటైనర్ వాళ్ళు కట్టేయండి. ఇక్కడ ఉన్న ప్రజల్ని ఎందుకు మీరు వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు? కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది, మూసీ క్లీన్ చేయండి. మీ డిపిఆర్ ఏంది, ఎంత ఖర్చు అవుతుంది ఏంది ప్రజలకు తెలియనియండి. మీరు ఎవరిని కూడా ఇక్కడ నిర్వాసితులు చేయొద్దు, ఇక్కడ వాళ్ళు ఇక్కడే ఉండాలి. మేము భారతీయ జనతా పార్టీ ఇక్కడ ప్రజలకు మేము వాళ్ళకి ఆశ్వాసన చేస్తున్నాం, మీ ఇళ్ళల్లో ఎవ్వరు కూడా కదిలియడానికి అవసరం వీలు లేదు.
మీరు ఎవ్వరు కూడా మిమ్మల్ని ఇంటి నుంచి నిర్వాసం చేయడం వీలు లేదు. ఇక్కడ నివసిస్తున్న వాళ్ళు ఇక్కడే నివసించాలి, ధైర్యంగా నివసించాలి. బీజేపీ మేము వెంట ఉందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమంలో మరి <clears throat> Vikram Reddy గారు, అదేవిధంగా మా సురేష్ రెడ్డి గారు, మన పవన్ గారు, ఇక చాలా మంది స్థానికులు, జంగారెడ్డి గారు, మన మహిళలు అంతా వచ్చినారు. వారి ముందే, మీడియా ముందే ఇవన్నీ కూడా చూసినాం, మీరు కూడా విన్నారు. దయచేసి ప్రజలకు చెప్తా ఉన్నాను, మూసీ క్లీన్ చేయాల్సిందే. మూసీ పక్కన ఉన్నటువంటి ఒక వందలాది మంది ప్రజలు నిర్వాసితులు అవుతూ చూస్తే బీజేపీ ఊరుకోదు. ఇది అంతా కూడా మన శహర్, మన నగరము, మన నగరం మనం కాపాడుకుందాం. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ముందు రీటైనర్ వాళ్ళు కట్టి ఇవన్నీ కూడా క్లీన్ చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎస్టీపీలని, ఈటీపీలని మళ్ళీ మెయింటెనెన్స్ చేయండి. దాన్ని మీరందరూ కొరియా పోయొచ్చారు, సరే వాస్తవమే. కానీ దానికోసం ఏ విధంగా మన హైదరాబాద్ ఈటీపీలు, ఎస్టీపీలు మీరు చేస్తారు అది చూపెట్టండి. అది ముందు మీరు చేయండి, దాని తర్వాత మూసి బఫర్ జోన్లు, ఎఫ్టీఎల్ ఇవన్నీ మాట్లాడదాం. కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాము, ముందు కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ మీరు డెవలప్ చేసుకోండి, దాని తర్వాత మీరు <clears throat> ఇవన్నీ క్లీన్ చేయండి. కానీ ఏ ఒక్క వ్యక్తిని కూడా నిర్వాసం చేయడానికి భారతీయ జనతా పార్టీ ఒప్పుకోదు.